అప్పు కళ్యాణ్ వాళ్ళిద్దరూ కిందకు రాగానే అప్పు అప్పుని పిలిచి కావ్య ఇలా అంటూ ఉంటుంది. అప్పు చూడు, మీ బావగారు నాకు పాపే పుడుతుందని ఛాలెంజ్ చేస్తున్నారు అని చెప్పి కావ్య అప్పుతో అంటుంది. ఆ మాట వినగానే అప్పు కళ్యాణ్ వాళ్ళిద్దరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని అప్పు అయితే ఇలా అంటూ ఉంటుంది, లేదక్క నీకు అసలు ఎవరూ పుట్టరు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే కావ్య ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న కావ్య అయితే ఏం మాట్లాడుతున్నావే అని చెప్పి సీరియస్ అవుతూ ఉంటుంది. అవునక్క, నీకు ఎవరూ పుట్టరు, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ పుట్టాలి అంటే నువ్వు చనిపోవాలి, నువ్వు చనిపోతేనే ఆ బిడ్డ పుడుతుంది, అందుకే బిడ్డనే తీసేస్తే నువ్వు బ్రతుకుంటావక్క, నీకు ఎవ్వరూ పుట్టరు అని చెప్పి డాక్టర్ మాకు ఎప్పుడో చెప్పారు, ఈ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కాక ఇప్పుడు చెప్తున్నాను అని చెప్పి అప్పు అంటుంది. ఆ మాట విని కావ్య, రాజు, అపర్ణ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏమంటున్నావే నువ్వు, అలా ఎలా జరుగుతుంది, నా బిడ్డని నేను కంటాను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. దాంతో అప్పు అయితే లేదక్క, బిడ్డని కనాలంటే నువ్వు చనిపోవాలి, నువ్వు చనిపోతేనే బిడ్డని కనగలవు అక్క, అంతేగాని బిడ్డ నువ్వు ఇద్దరు బ్రతకరు అని చెప్పి డాక్టర్ అన్నారక్క అని చెప్పి అంటుంది. ఆ మాట విని కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏడుస్తూ, లేదు నా బిడ్డను నేను బ్రతికించుకుంటాను, నా బిడ్డ బ్రతుకుతాడు, నేను నా బిడ్డను బ్రతికించుకుంటాను, నేను చనిపోయినా పర్వాలేదు, నా బిడ్డను నేను ఎలాగైనా బ్రతికించుకుంటాను అంటూ కావ్య అలా ఏడుస్తూ కళ్ళు తిరిగి అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి కావ్య కావ్య అంటూ పరిగెత్తుకుంటూ కావ్య దగ్గరకు వస్తారు. ఇక స్వప్న అప్పు అయితే అక్క అక్క అంటూ వాళ్ళ అక్కని గట్టిగా పట్టుకుంటారు. ఇక కావ్యకి ఏమైందో అని చెప్పి రాజు కంగారు పడుతూ ఉంటాడు.